హలో అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా WhatsApp నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం, స్టార్టింగ్ అసలు ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. కామెంట్స్లో ఎవరో పెట్టారు, కార్డ్స్ షఫలింగ్ సౌండ్తో పాటు పెట్టండి రీడింగ్. ఏంటో మరి దానికి దీనికి ఏంటో డిఫరెన్స్ నాకేం అర్థం కాలేదు. కొంతమంది ఏమో కార్డ్స్ షఫలింగ్ సౌండ్ కట్ చేసేయండి అంటారు. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ ఏంటి? Temptation, solitude and manifestation. Okay, so ఈ టెంప్టేషన్ విషయానికి వస్తే ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే, మీకు ఎవరికన్నా హెల్ప్ చేయాలి అన్న టెంప్టేషన్ ఉంటుంది ఇక్కడ. అది మేబీ మీ నేచర్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఎవరైనా రెమెడీ చెప్పి ఉండొచ్చు, ఇలా దాన ధర్మాలు చేస్తే మీకు కొన్ని దోషాలు పోతాయి అలా చెప్తూ ఉంటారు. అది కరెక్టే, కానీ మీరు చేయలేని టైంలో మీరు చేయకూడదు. అంటే మీకు ఇప్పుడు ఎవరైనా ఒక 10,000 అడిగారు అనుకోండి, మీ దగ్గర జస్ట్ 5,000 మాత్రమే ఉంది. ఇంకో 5,000 ఇంకెక్కడి నుంచో తీసుకొచ్చి ఆ 10,000 కలిపి ఎవరికో హెల్ప్ చేసేస్తే అది కరెక్ట్ కాదు. మధ్యలో సఫర్ అయ్యేది ఎవరంటే మీరు. ఓకే, సో అలాంటి టెంప్టేషన్స్ తగ్గించుకోండి అండ్ మేనిఫెస్టేషన్ అనేది కరెక్ట్గా చేయండి. రీడింగ్స్ చూస్తున్నారు చాలామంది, Readings only for fun or only for time pass అన్నట్టుగా అయిపోతాయి మీరు మేనిఫెస్ట్ చేయకపోతే. జస్ట్ ఫర్ ఆ స్క్రోలింగ్ చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు యూట్యూబ్లో, కానీ అందులో ఒక పాయింట్ కూడా మీకు జరగదు. అక్కడ మేము చెప్పినా కూడా మీకు జరగదు, ఎందుకంటే మీరు మేనిఫెస్ట్ చేయరు. ఓకే, అలాంటి వాళ్ళ కోసం ఈ రీడింగ్, ఎవ్రీ రీడింగ్ నేను మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మేనిఫెస్టేషన్ ఎలా చేయాలనేది కూడా తెలియదు చాలామందికి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.
సో ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ అండి, ఇది అందరికీ రెజొనేట్ అవ్వవు. ఇందులో పాయింట్స్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. రీడింగ్ అంతా చూసిన తర్వాత ఇందులో ఒక పాయింట్ కూడా నాకు రెజొనేట్ అవ్వలేదు, ఈ రీడింగ్ కరెక్ట్ కాదు అను, ఇది రీడింగ్ నాకు కాదు అను అనుకుంటారు కదా. సో కరెక్టే, అది ఒక పాయింట్ కూడా మీకు సంబంధించింది లేకపోతే అది మీ రీడింగ్ కాదు. Collaboration, Three of Pentacles, Page of Swords, Nine of Cups. Okay, so collaboration కోరుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్ మీతో, టీమ్ వర్క్ కోరుకుంటున్నారు. ఇక్కడ కొలాబరేషన్ అంటే ఇక్కడ రీడింగ్లో ఎనర్జీస్ ప్రకారం కొలాబరేషన్ అంటే ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇంకా మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. అంటే మేబీ మీ ఇద్దరి మధ్య ఒకవేళ సెపరేషన్ కనుక వచ్చి ఉన్నా, కమ్యూనికేషన్ కనుక లేకపోయినా ఈ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. ఇది నెక్స్ట్ 3 days are 3 hours కొంతమందికి. ఓకే, ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది పంపిస్తారు అండ్ కమ్యూనికేషన్ అనేది పంపిస్తారు. ఒక లాంగ్ కాన్వర్సేషన్ చేయాలి, చాలా మాట్లాడాలి మీతో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మీతో మళ్ళీ ఆన్లైన్ వస్తారు. ఓకే, సో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారంటే మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్. ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు ఇక్కడ. మేబీ రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని వెయిట్ చేయించి ఉండొచ్చు, ఇలా వితౌట్ ఎనీ కమ్యూనికేషన్ మిమ్మల్ని ఇలా స్టక్ చేసి ఉండొచ్చు. సో మీరు ఇప్పుడు అదే చేస్తున్నారు. ఆర్ ఒకవేళ మీరు మెసేజ్ చేస్తే మీ పర్సన్ రిప్లై ఇవ్వకుండా మిమ్మల్ని వెయిట్ చేయించి ఉండొచ్చు. కానీ ఇక్కడ జెన్యున్ రీజన్ అయితే ఉంది, మీ పర్సన్ మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు రీజన్ అనేది ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ బిజీ ఉన్నారు అప్పుడు, మీరు మెసేజెస్ పెట్టేటప్పుడు ఈ పర్సన్ బిజీ ఉండి మీకు రిప్లై ఇవ్వలేదు. సో మీరు అలా ఈ పర్సన్తో మెసేజ్ చేయడం మానేశారు ఇక. బట్ రీసెంట్ పాస్ట్లో కూడా జరిగింది ఇట్లా. రీసెంట్ పాస్ట్ అంటే ఇది అరౌండ్ 1 month back ఇలా జరిగి ఉండొచ్చు. ఆర్ లాంగ్ టర్మ్ కమ్యూనికేషన్ లేని వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ వీడియో చూసే వాళ్ళలో. అరౌండ్ 5-6 months నుండి మాటలు లేని వాళ్ళు కూడా ఉంటారు, కమ్యూనికేషన్ లేని వాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పర్సన్ talking with other person అనమాట. అంటే వేరే రిలేషన్లో ఉన్నారు ఈ పర్సన్, అందుకే మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టారు అప్పట్లో. ఓకే, 2 రీజన్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ సెపరేషన్ బట్టి రీజన్ అనేది ఉంటుంది ఇక్కడ. But with Knight of Cups, High Priestess and Two of Wands energy, ఈ పర్సన్ మీతో రికన్సైల్ అవ్వాలని ఉంది ఈ పర్సన్కి. సో అందుకే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వస్తుంది. అపాలజీ చెప్తారు, ప్రపోజల్ ఇస్తారు. ఓకే, బట్ వెంటనే మీరు అది యాక్సెప్ట్ చేయరు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మిమ్మల్ని ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే మిమ్మల్ని ఈ పర్సన్ స్టాక్ చేస్తున్నారు, స్పయింగ్ అనేది కూడా చేస్తున్నారు. ఫేక్ అకౌంట్స్ నుంచి మీ అకౌంట్స్ చెక్ చేస్తున్నారు. మీరు ఎప్పుడు ఆన్లైన్ ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది అదంతా కూడా ఒక అబ్జర్వేషన్లో పెట్టారు మిమ్మల్ని. ఎందుకు అబ్జర్వేషన్లో పెట్టారు ఇప్పుడు కొత్తగా అంటే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు కొత్తగా కాబట్టి ఈ పర్సన్ మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని చెక్ చేస్తున్నారు. కానీ ఆ మెసేజ్ అనేది త్వరలోనే రాబోతుంది. ఫాస్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు ఇక్కడ. విత్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ మేష, సింహ, ధనుసు రాశులు కూడా కనిపిస్తున్నాయి. Okay, Six of Pentacles, equal give and take. ఇక్కడ ఈ పర్సన్కి రీసెంట్ పాస్ట్లో మీతో చేసింది ఒక మిస్బిహేవ్ చేశారు మీతో అనేది ఈ పర్సన్కి అర్థమైంది. అంటే ఒక సోల్ మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు, ఒక సోల్ టై ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని అలా వెయిట్ చేయించినందుకు అండ్ మీతో సరిగ్గా బిహేవ్ చేయనందుకు కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, బట్ ఎనీహౌ ఈ పర్సన్కి ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువైపోయాయి. ఇంక ఈ పర్సన్ వల్ల ఈ పర్సన్ హోల్డ్ బ్యాక్ చేయలేరు ఆ ఎమోషన్స్ని. సో మెసేజెస్ అనేవి వస్తాయి, కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. Okay, next, what next? Maybe ఈ person in case any karmics or any other person ఈ పర్సన్ లైఫ్లో కనుక ఉండి ఉంటే ఈ పర్సన్ స్టార్టింగ్లో ఆ రిలేషన్ని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నారు. బట్ ఇప్పుడు ఆ రిలేషన్ డీల్ చేయాలి అని అంటే ఈ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాలి అనే డెసిషన్కి వచ్చారు. సో ఇప్పుడు ఆ రిలేషన్ నుంచి ఎస్కేప్ అవ్వడానికి చూస్తున్నారు. అంటే ఏదో ఒక రకంగా ఆ karmics or any other people ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో వాళ్ళని, yes, with Three of Cups, third party involve అయి ఉన్నారు ఇక్కడ. సో ఈ థర్డ్ పార్టీతో డిస్కనెక్ట్ అవ్వడానికి చూస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. సో ఎందుకు అసలు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ని వాంటెడ్లీ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటారు దాన్ని, అనవసరపు ఖర్చులు, అంటే అక్కర్లేని విషయాలకి బాగా మనీ స్పెండ్ చేయించారు, ఖర్చు పెట్టించారు మీ పర్సన్ చేత. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు ఈ పర్సన్కి ఒక భయం అనేది మొదలైంది. ఏంటి ఈ ఖర్చులు, ఇన్ని ఖర్చులు భరించడం మీ పర్సన్ వల్ల కాదు. ఎందుకంటే మీ పర్సన్కి మేబీ అంత ఇన్కమ్ ఉండకపోవచ్చు. సో అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడో మొదలు పెడితే ఇంకెక్కడికో వెళ్తుంది ఆ బిల్ అనేది. సో అలా ఒక భయం అనేది స్టార్ట్ అయింది. కానీ ఇక్కడ నో చెప్పలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. సో ఇక్కడ టోటల్గా కనిపిస్తుంది ఏంటి రీడింగ్ ప్రకారం అంటే, ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలన్నా, అంటే కార్మిక్స్తో, థర్డ్ పార్టీతో నెక్స్ట్ లెవెల్కి ఆ రిలేషన్ తీసుకెళ్లాలన్నా, లైఫ్ లాంగ్ ఆ రిలేషన్ని మెయింటైన్ చేయాలి అన్నా చాలా ఎక్స్పెండిచర్ అనేది చాలా ఉంటుంది అని ఒక ఐడియా వచ్చింది మీ పర్సన్కి. సో ఇప్పుడు ఆ రిలేషన్ని వద్దనుకుంటున్నారు. అదొక లీగల్ ఇష్యూ కూడా ఫేస్ చేస్తున్నారు. అక్కడ డాక్యుమెంటేషన్ అనేది కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఈ హెడేక్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, హెడేక్, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, ఫైట్స్ ఫేస్ చేస్తున్నారు. ఇవంతా చూస్తే చాలా సాడ్నెస్లోకి వెళ్ళిపోతున్నారు మళ్ళీ మీ person. With page of pentacles, మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా మీరు మీ పర్సన్ని చాలా నర్చరింగ్ అండ్ కేరింగ్గా చూసుకునేవారు. ఓకే, చాలా రెక్లెస్గా బిహేవ్ చేశారు మీ పర్సన్, అందుకే మీతో. ఓకే, సో ఇప్పుడు అవన్నీ గుర్తొచ్చి చాలా సాడ్నెస్లో ఉన్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, నైట్ టైం పడుకోవట్లేదు. మీ రిలేషన్షిప్ స్టార్టింగ్ నుండి అసలు ఏమేం జరిగాయి మీ ఇద్దరి మధ్య, మీరు ఎలా మీట్ అయ్యారు ఇద్దరు, అదంతా కూడా ఆలోచిస్తూ ఉంటారు ఈ పర్సన్. డైలీ నైట్ టైం పడుకునేటప్పుడు అవే ఆలోచనలు ఉంటున్నాయి. కానీ ఇక్కడ మళ్ళీ మీతో ప్యాచప్ అవ్వాలి అని అంటే మీరు అసలు యాక్సెప్ట్ చేస్తారా ఈ రిలేషన్ని మళ్ళీ అనేది ఈ పర్సన్కి ఒక ఫియర్ ఆఫ్ రిజెక్షన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. మీరు completely focused on career and finances. And three of wands, ఈ పర్సన్ మీకు మెసేజ్ అయితే పంపిస్తారు విదిన్ 3 hours or 3 days, మీతో రికన్సైల్ అవుదామని అడుగుతారు. కానీ ఇక్కడ మళ్ళీ మీరు ఏ డెసిషన్ తీసుకుంటారు అనేది అది మీరే ఆలోచించుకోవాలి. ఈ ఫ్రెష్ స్టార్ట్ అనేది మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా మీ పర్సన్తో, లేదా అలా సింగిల్గా ఉండిపోవడానికే డిసైడ్ అయ్యారా ఏంటి అనేది అది మీ డెసిషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, సో ఈ పర్సన్ ఎప్పుడైతే మీకు కమ్యూనికేట్ చేస్తారో కొంచెం సాఫ్ట్గా మాట్లాడటానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆర్గ్యుమెంట్స్ జరిగే ఛాన్సెస్ కనపడుతున్నాయి. మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ జరిగితే మళ్ళీ separation. Okay, this time 5 or 6 months వరకు మళ్ళీ మీరిద్దరు మాట్లాడుకోరు. ఒకవేళ మీరిద్దరు మళ్ళీ ఇప్పుడు గనక సెపరేట్ అయిపోతే ఈ పర్సన్ అయినా కూడా వెయిట్ చేస్తారు. ఈ పర్సన్ అసలు లైఫ్ అంతా మీకోసం వెయిట్ చేయడానికి రెడీగా ఉన్నారు. బట్ మీరు స్టార్టింగ్లో ఎలా ఉండేవారో మీరిద్దరు హ్యాపీగా, ఆ హ్యాపీనెస్ అనేది కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ the old cycle, ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్య నడుస్తుందో ఒక సాడ్ సైకిల్, అదంతా కంప్లీట్ అవుతుంది త్వరలోనే విత్ 10 ఆఫ్ పెంటికల్స్. ఒక బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ చేస్తారు మీ పర్సన్. కానీ అది స్టార్ట్ అవుతుందా ఎండ్ అవుతుందా అనేది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. 7 of Cups, day dreaming చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. 24/7 మిమ్మల్నే ఆలోచిస్తున్నారు, మీకోసమే ఆలోచిస్తూ ఉండిపోతున్నారు ఇక్కడ ఈ person. With King of Pentacles long term commitment ఇవ్వాలని మీ దగ్గరికి రాబోతున్నారు ఇక్కడ. ఓకే, మిమ్మల్ని ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. బట్ చాలా సాడ్నెస్లో ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ కూడా ఉంది ఈ పర్సన్కి రీసెంట్ పాస్ట్లో. అండ్ ఒక చైల్డ్హుడ్ ట్రామా కూడా కనిపిస్తుంది. వీటన్నిటి నుండి బయటికి రావాలని అంటే ఈ పర్సన్కి మీరు చాలా హెల్ప్ చేశారు with Emperor and Strength card. And ఒక మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఈ పర్సన్. ఒక ఫాదర్లీ ఫిగర్ ఎవరో కూడా ఈ పర్సన్కి గైడెన్స్ అనేది ఇస్తున్నారు. ఏమని? ఇది మీ ఇద్దరిని కలపడానికి కాదు ఈ పర్సన్ ఇచ్చే గైడెన్స్, మీ ఇద్దరిని సెపరేట్ చేయడానికి గైడెన్స్ ఇస్తున్నారు. ఒక ఫాదర్లీ ఫిగర్ అంటే మేబీ చాలా ఎల్డర్లీ పర్సన్ ఎవరో మీ పర్సన్కి గైడెన్స్ ఇస్తున్నారు మీ నుంచి దూరంగా ఉండమని. ఓకే, సో కరేజ్ అనేది లేదు ఇక్కడ ఈ పర్సన్. సో ఇప్పుడు ఈ కరేజ్తోనే మీకు మెసేజ్ చేస్తారు. ఈ పర్సన్కి మీరు చాలా హెల్ప్ చేశారు or any other thing, any soul tie feel అవుతున్నారో ఏంటో తెలీదు. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో చూస్తున్నారు with Lovers card, past life connection ఇది. ఓకే, రీకన్సిలేషన్, మ్యారేజ్, కిడ్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ రీడింగ్ కనుక 50s 60s ఏజ్లో ఉన్నవాళ్ళు కనుక చూస్తే ఈ కిడ్స్ ప్లాన్ చేస్తున్నారు, మ్యారేజ్ ఇవంతా చెప్తాను కదా, ఆ పాయింట్స్ వేరే వాళ్ళకి వదిలేయండి, అవి మీకు కాదు. ఓకే, Yes, long term commitment, long term commitment, Hierophant and Eight of Cups, sorry Pentacles. ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోసమే ఇక్కడ ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. మిమ్మల్ని వదలాలని లేదు ఇక్కడ ఈ పర్సన్, కానీ మీరు వదిలేస్తున్నారు, మీరు డిస్టెన్స్లో పెడుతున్నారు. సో అది ఈ పర్సన్ భరించలేకపోతున్నారు. బట్ తను తీసుకున్న wrong decision or wrong choice or wrong people వాళ్ళ లైఫ్లో వాళ్ళందరూ సపరేట్ అయిపోతేనే మళ్ళీ మీరిద్దరూ మీట్ అవ్వడం, రికన్సైల్ అవ్వడం జరుగుతుంది. So with hanged man card ఈ పర్సన్ అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు, ట్రాప్ అయిపోయి ఉన్నారు, ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు with karmics or any other third parties. చాలా సాడ్నెస్లో ఉన్నారు. ఇల్యూజన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఇల్యూజన్స్ దేనికి అంటే మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనేది మీ పర్సన్కి ఒక ఇల్యూజన్. అందుకే మిమ్మల్ని అస్తమానం స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు. అండ్ మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ కోసం అంటే, ఈ పర్సన్ ఇన్ కేస్ తన లైఫ్లో ఇంకెవరైనా కనుక ఉంటే ఆ పర్సన్ మీకు వద్దు అని మీరు అనుకుంటున్నారు. ఓకే, వాళ్ళందరినీ వదిలి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారా అని అంటే అది ఓన్లీ జస్ట్ 70% ఛాన్సెస్ కూడా కనపడుతున్నాయి. రిమైనింగ్ అది మీ కాన్వర్సేషన్ ఏదైతే మీ మధ్య నడుస్తుందో ఇప్పుడు కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఆ కమ్యూనికేషన్ పై డిపెండ్ అయి ఉంటుంది. And with Ace of Cups brand new beginning proposal అనేది ఇవ్వబోతున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, అండ్ ఇంకొకటి ఏదో చెప్పాలి ఇక్కడ. కొన్ని ఎడిక్షన్స్ కనిపిస్తున్నాయి మీ పర్సన్కి ఇక్కడ. ఎడిక్షన్స్ అసలు ఎందుకు స్టార్ట్ చేస్తారంటే ఈ రిలేషన్షిప్ కోసం ఆలోచించి ఆలోచించి ఎడిక్షన్ అనేది స్టార్ట్ చేశారు. అంటే ఆ ఎడిక్షన్లో అంటే మేబీ డ్రింకింగ్ అలాంటిది ఏదో, అప్పుడు మిమ్మల్ని మర్చిపోతున్నారు కాసేపు. ఓకే, సో అందుకని దానికి అలా అలవాటు పడడం అనేది జరిగింది ఇక్కడ, జరుగుతుంది కూడా. బట్ ఇప్పుడు అరౌండ్ 5 to 6 days నుండి ఈ పర్సన్ ఆ ఎడిక్షన్స్కి కూడా దూరంగా ఉంటున్నారు. సో ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించే కెపాసిటీ కూడా వచ్చింది ఈ పర్సన్కి, అందుకే. ఓకే, ఒక ప్రాపర్ డెసిషన్ అనేది తీసుకుంటారు త్వరలో అండ్ మళ్ళీ మీతో రికన్సైల్ అవుతారు. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా, మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ అనేది మీ పర్సన్తో చేస్తారా, ఆర్ మీరు సింగిల్గానే ఉండిపోతారా, లేదా మూవ్ ఆన్ అయిపోతారా, ఇవన్నీ కూడా మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో ఛానల్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం.
మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్. ఇక్కడ కాన్వర్సేషన్లో మీరు అడిగే మెయిన్ పాయింట్స్కి ఈ పర్సన్ రిప్లై ఇవ్వరు. ఇక్కడ సేమ్ ఓల్డ్ ప్యాటర్న్సే మళ్ళీ రిపీట్ అవుతాయి. మీరు అడిగే క్వశ్చన్స్కి మీ పర్సన్ రిప్లై ఇవ్వరు, కానీ మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారో అది మాత్రం చెప్పేస్తారు. మీతో ఏం అడగాలనుకుంటున్నారో అవన్నీ అడుగుతారు. ఇక్కడ మీరు కూడా సేమ్ ఎనర్జీస్ మెయింటైన్ చేస్తారు. అంటే మీరు కూడా మీ పర్సన్ అడిగిన దానికి రిప్లై ఇవ్వరు, కానీ మాట్లాడతారు, కానీ ఇంకేదో చెప్తారు మీరు కూడా. సో అలా మీ ఇద్దరి మధ్య ఒక క్లారిటీ అనేది రాదు. సో నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ అవుతుంది కమ్యూనికేషన్. సో నెక్స్ట్ డే మళ్ళీ మీరు అడుగుతారు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఏదైతే మెయిన్ పాయింట్, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య వచ్చిన సెపరేషన్కి అసలు రీజన్ ఏంటో తెలుసా, అసలు ఎందుకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందా అని మీరు అడిగితే ఈ పర్సన్ సైలెంట్ ఉండిపోతారు. ఎందుకు అని అంటే ఇంకా యాక్షన్ తీసుకోలేదు. మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, బట్ ఇంకా థర్డ్ పార్టీ ఇష్యూస్ అనేవి సాల్వ్ అవ్వలేదు. ఓకే, అక్కడేవో కొన్ని ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తున్నారు. సో అవన్నీ మీతో చెప్పట్లేదు ఈ పర్సన్. కానీ ఇక్కడ మీ రిలేషన్షిప్ మిస్ అయిపోతారేమో, మిమ్మల్ని వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో అని మీతో అర్జెంటుగా మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. With Knight of Swords, Knight of Wands and Six of Swords. ఈ రిలేషన్షిప్లో విక్టరీ అనేది కావాలి, మీతో విక్టరీ అనేది కావాలి. పబ్లిక్ రికగ్నిషన్ కూడా రాబోతుంది చాలామందికి. ఎవరికైనా public oriented jobs or businesses అని చేస్తుంటే వాటిలో మీకు మంచి రికగ్నిషన్ అయితే వస్తుంది. మీది ఒక వీడియో ఏదైనా వైరల్ అవ్వచ్చు. సో అలాంటిది ఏదో కనిపిస్తుంది ఇక్కడ. స్పాట్ లైట్ అనేది కనపడుతుంది. ఓకే, పబ్లిక్ మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గర అడ్వైస్ తీసుకోవడానికి మీ దగ్గరికి వస్తూ ఉంటారు. పబ్లిక్ మిమ్మల్ని లైక్ చేస్తారు. ఇన్ కేస్ మీరు ఎనీ యాక్టింగ్, సింగింగ్ అలాంటి ఫీల్డ్స్లో కనుక ఉంటే పబ్లిక్ మిమ్మల్ని చాలా లైక్ చేస్తారు ఈ పీరియడ్లో. Okay, so channel messages. Present చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ కాన్వర్సేషన్ ఏదో రకంగా మీ వాయిస్ వినాలన్న ఉద్దేశంతో ఏదో ఒక వంక పెట్టుకొని మీకు కాల్ చేయడం అనేది జరుగుతుంది. And chasing, I don't want to chase anymore. ఇక్కడ ఈ పర్సన్ అలా మిమ్మల్ని హోల్డ్లో పెట్టడం వల్ల మీరు మీ పర్సన్ని చేజ్ చేస్తారని అనుకున్నారు, కానీ మీరు చాలా మీకు మీరే సపోర్ట్ ఇచ్చుకున్నారు ఇక్కడ. అంటే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, మీ పర్సన్ని చేజ్ చేయకుండా చాలా కంట్రోల్లో, చాలా లిమిట్స్ అండ్ బౌండరీస్లో ఉన్నారు మీరు. సో అది కూడా మీ పర్సన్కి చాలా షాకింగ్గా అనిపించింది. ఎందుకంటే ఈ పర్సన్ మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానీ అటెన్షన్ కానీ ఏది ఇవ్వలేదు. ఓకే, సో ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇప్పుడు అందుకే ఈ పర్సన్ చాలా సాడ్నెస్లో ఉన్నారు. Okay, disagreements, I wish you understand how I feel and struggling to find the right path I haven't given up on us yet, and I left when things got hurt, and we are both hurting from this damage. Okay, I want to tell you the truth. So ఈ ట్రూత్ అనేది ఏంటి అసలు చూస్తే థర్డ్ పార్టీ. సో ఇదంతా కూడా చెప్తారు మీ పర్సన్. ఈ పర్సన్కి ఏంటంటే ఒక ఫ్రెండ్గాను మీరే కావాలి, ఒక లైఫ్ పార్ట్నర్గాను మీరే కావాలి, ఒక fatherly figure or motherly figure లాగా కూడా చూస్తూ ఉంటారు మిమ్మల్ని. అంటే మీరు చాలా సపోర్టింగ్గా ఉంటారు అన్ని విషయాల్లో, ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ ఉంటారు, నర్చరింగ్ కేరింగ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఈ పర్సన్ మిస్ అవుతున్నారు ఇప్పుడు. సో అందుకే ఈ రిలేషన్ని let go చేయాలంటే ఈ పర్సన్ వల్ల కాదు. ఓకే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేస్తారు కానీ మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ని let go చేయరు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 3. కామెంట్ సెక్షన్లో 999 విత్ 555 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, వీడియోలో నచ్చిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, sending love and light.